గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ యాక్టిరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి స్మార్ట్ ఇండియా హ్యాక్దాన్ లో భాగంగా ముప్పై ఆరు గంటల పాటు నిర్విరామంగా సాగిన సాఫ్ట్వేర్ ఎడిషన్ గ్రాండ్ తెనాలే బుధవారం రాత్రి ముగిసింది ఒంగోల్ ఫిస్ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన సాఫ్ట్వేర్ ఎడిషన్ గ్రాండ్ ఫెనాలయలో ఐదు బృందాలను విజేతలుగా ప్రకటించి ఒక్కో బృందానికి లక్ష రూపాయల బహుమతిని అందించారు పోటీలో పాల్గొన్న ఇరవై ఏడు బృందాలకు సర్టిఫికెట్లను జ్ఞాపికలను బహుకరించారు దేశంలోని పన్నెండు రాష్ట్రాల నుంచి వచ్చిన నూట అరవై రెండు మంది విద్యార్థులు తమ నైపుణ్యాలను ప్రతిభా పాఠవాలను ప్రదర్శించారు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆయిల్లాండ్ న్యాచురల్ గ్యాస్ విభాగాలకు చెందిన సమస్యలకు కృత్రిమ మేధ ద్వారా పరిష్కారాలను చూపారు ఈ సందర్భంగా బుధవారం రాత్రి పిస్ కళాశాలలో నిర్వహించిన ముగింపు సభకు కళాశాల ప్రాజెక్ట్ డైరెక్టర్ పూర్వ ఇస్రో శాస్త్రవేత్త డాక్టర్ బివి సుబ్బారావు అధ్యక్షత వహించారు కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు ఏఐసిటియు నోడల్ అధికారి అన్రిద్ తదితరులు పాల్గొన్నారు But, uh, as a host, uh, this was conducted. Really, it's a uh, very good experience to meet you all, people, youngsters, and having very good young minds. Then, uh, whatever we have felt for the Chandrayaan, I felt today and yesterday with you all people association. And then I hope uh, you all. A homely atmosphere here. We try our level best to make all the facilities reach it to you. Hope uh, it may satisfy you. plus or minus something, one kilometer, two kilometers Few ICRB is through the respective branches. So whatever they stipulated, you will be called for the interview. One is to ten. That means one post is there one. Rest of the people will be kept in panels. Sabagravar so or Jain or Chaham. And I will take the privilege of I will take the privilege of inviting Dr. Bri B. Garu, director We all have experienced the conflict feelings as for time. I would directly want to call the teams uh, to come on to the stage. before we'll one by one. Then uh, take your. Srimad. Our General Bhagal, uh, Inspector. Sri S. Swami, IT Analyst, Capture India Private Limited. User Experience Design Director TCS. First. You, sir. Assistant Professor please. You can come forward and start. And come forward please. Be ready and come forward please. Thank you sir. Next Please, please come forward. compare compare I <laughs> Oh, Ready? Okay, sir. Our team, our team, our team, our team, I would personally like to thank. మన ఏఐసిటీసీ దాని యొక్క పర్యవేక్షణలో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఇచ్చిన ప్రాబ్లం డెఫినేషన్స్తో ఐదు ప్రాబ్లం డెఫినేషన్స్ ఇచ్చారు దానికని ఇరవై ఏడు టీమ్స్ని పార్టిసిపేట్ చేయాలని నిర్దేశించగా ఆ టీమ్స్ అన్ని ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాయి ఆ టీమ్స్ కావలసిన సౌకర్యాలన్నీ క్విస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఏర్పాటు చేయబడ్డాయి ఆ విజేతలు ఐదుగురు విజేతలను ఎంపిక చేశారు ఒక్కొక్క విజేతకి లక్ష రూపాయల చొప్పున నగదు బహుమతి ప్రకటించారు పాల్గొన్న వారందరికీ సర్టిఫికెట్స్ మెమోంటోస్ ఇవ్వబడ్డాయి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఎవరి వన్ సో ఐఎమ్ ప్రథమ్ అగర్వాల్ ఐఎమ్ హెర్ ఆన్ ఆఫ్ శివం నాడు యూనివర్సిటీ ఐమ్ హెయిర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఆంగుల్ ఫ్రమ్ గ్రేటర్ నోయిడా సో లాంగ్ వే ఫ్రమ్ హోమ్ వీ వర్ హేర్ టు రిప్రజెంట్ ఎస్ఐ ప్రాబ్లమ్ వన్ ఫోర్ వన్ జీరో యూజింగ్ ఏఆర్ అండ్ వీఆర్ టు ట్రైన్ ట్రూప్స్ ఆన్ లైవ్ బ్యాటిల్ సీన్స్ ఇన్ ద వేరియస్ ఫీల్డ్ క్రాఫ్ట్స్ అండ్ బ్యాటిల్ క్రాఫ్ట్స్ And it's, it's, it's immense feeling to be involved with the defense, to be involved in country's progress, to help the Javans train further, explore further, and learn further because of us. So it's a, it's a wonderful feeling. It's a wonderful feeling to be here. And I congratulate my team and everyone with me here to accomplish this wonderful feat. We look forward to much more uh, depth collaboration with the military and the energy departments. అతివల అందాల బృందావనం అంజలి విమెన్ అండ్ చిల్డ్రన్స్ వరల్డ్ వారి థ్యాంక్స్ గివింగ్ మంత్ డిసెంబర్ పదిహేను నుండి జనవరి పదిహేను థ్యాంక్స్ గివింగ్ మంత్ సరికొత్త స్టాక్ పై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్ ప్రత్యేక కౌంటర్ లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్ నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు ధరల్లో పోటీ లేదు అంజలి విమెన్ అండ్ చిల్డ్రన్స్ వరల్డ్ ఆపోజిట్ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఒంగోలు